Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో వాక్కాయలతోటి రెండు రకాల స్పెషల్ ఐటమ్స్ ఎలా చేయాలో చూద్దాము. వాక్కాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి ఎక్కువగాను ఆషాఢం శ్రావణ మాసాల్లో దొరుకుతాయి. ఇవి రెండు రంగుల్లో దొరుకుతాయి. వీడియోలో చూపించినట్టుగా గ్రీన్ అండ్ మెరూన్, ఇంకోటి పింక్ అండ్ వైట్. మనకి ఏది దొరికితే అది వాడుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. కాకపోతే గ్రీన్ అండ్ మెరూన్ కలర్లో ఉండే కాయలు కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఆ రెండు స్పెషల్ ఐటమ్స్ ఏంటో చూద్దామా? ముందుగా తొందరగా అయిపోయే వాక్కాయలతోటి ఊరగాయ ఎలా చేయాలో చూద్దాము.
రంగు రుచి వాసనలతోటి ఘుమఘుమలాడే ఊరగాయ. ఈ ఊరగాయ దేంతో చేసామో అర్థం కావట్లేదా? చూపిస్తాను. వాక్కాయలతో చేసిన ఊరగాయ ఇది. ఘుమఘుమలాడుతూ చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియోలో రంగు తప్ప రుచి వాసన తెలియదు కదా. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఎలా చేయాలో నేను చూపిస్తా. ఈ వాక్కాయలు అనేది వర్షాకాలం మాత్రమే దొరుకుతాయి. ఆషాఢ మాసం శ్రావణ మాసంలోనే దొరుకుతాయి. వీటితోటి రకరకాల వంటలు చేసుకుంటారు. చాలా మటుకు అప్పటికప్పుడు చేసుకుని తినేసేవే. కానీ నిల్వ ఉండేవి కూడా చేసుకోవచ్చు. వాటిల్లో ఊరగాయలు ఒకటి, Cherries ఒకటి. ఇవి చేసుకుని పెట్టుకుంటే కొన్ని రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. వాక్కాయని శుభ్రంగా కడిగి ఆరపెట్టుకున్నాక వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొంచెం చిన్న కాయలు అయితే 2 ముక్కలు, పెద్దవి అయితే 4 ముక్కల కింద చేసుకోవాలి. లోపల గింజ ఉంటుంది, గింజ తీసేయాలి. కడిగి ఆరపెట్టిన వాక్కాయల్ని నేను ఇలాగా సగానికి తరిగి వీలైనంత వరకు గింజలు తీసేసాను. కొన్ని లేతగా ఉన్నవి అలా ఉంచేసాను. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్లో పప్పు నూనె వేసాను. పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ బాగుంటుంది. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఊరగాయలకి. పప్పు నూనె వేసాను. అది మరి ఎక్కువ వేడెక్కకుండా ఆవాలు వేయాలి. మరి పొగలు వచ్చేంత వేడి ఎక్కకూడదు. ఆవాలు వేయాలి. అలాగే కొద్దిగా ఇంగువ, కొద్దిగా ఆవాలు చిటపటలాడాలి. కొద్దిగా చిటపటలాడుతుంది ఆవాలు. ఇప్పుడు మనం తరిగిన వాక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఇది ఒక కప్పు ముక్కలు వేస్తున్నాను. వేసి కొంచెం మగ్గించాలి. ఇది కొంచెం చిన్న కప్పుతో చేస్తున్నాను కాబట్టి పచ్చడికి సరిపడా ఆయిల్ ఇందులో వేసేసాను. అదే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మాత్రం కొంచెం మగ్గించుకున్నాక తర్వాత మళ్ళీ తాలింపుతోటి మళ్ళీ వేడి నూనె కాచి వేయాలి. ఇప్పుడు కొంచెం మగ్గించుకుందాము. ముక్కలు మగ్గే లోపల మనం కొంచెం పచ్చి జీలకర్ర, 4 వెల్లుల్లిపాయలు కొంచెం మెత్త కచ్చా బచ్చాగా దంచుకోవాలి. సరే, మూత తీసి కలుపుదాము. ఇది కూరకి మగ్గినంతగా మగ్గిపోక్కర్లేదు. యాక్చువల్గా ఇది పచ్చి ముక్కలతో కూడా చేసుకోవచ్చు, కానీ మరీ కరకరలాడుతూ కొంచెం వగరగా ఉంటుందేమో అని నేను ఇట్లా చేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు పచ్చిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు మనం ఒక కప్పుతోటి వేసుకున్నాం కదా ముక్కలు, పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా ఉప్పు వేయాలి. అంటే ఒక టేబుల్ స్పూన్తో వేద్దాం అందాక. వేసి కలిపేద్దాం. ఉప్పు వేసాక ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత కారం వేద్దాము. కారం ఒక పావు కప్పు అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వస్తుంది. ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేద్దాము. అలాగే ఆవాలు మెంతుల పొడి. ఈ ఆవాలు మెంతుల పొడి నేను చాలా పికిల్స్లో చెప్పాను. నేను ఆవాలు మెంతులు ఒక్కొక్క స్పూను తీసుకొని, స్పూను కప్పు ఏదైనా కూడాను వేయించుకోవాలి. విడివిడిగా వేయించుకొని రెండు కారిన తర్వాత రెండు కలిపి గ్రైండ్ చేయాలి. ఇది ఒక స్పూన్ వేసాను. నేను ఆ పొడి రెడీగా పెట్టుకుంటాను. అది ఇంతకుముందు చాలా పికిల్స్లో చెప్పాను. ఒక్కసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నా పికిల్స్ ప్లే లిస్ట్ ఉంటుంది, అందులో చూడండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న దంచుకున్న కచ్చాబచ్చాగా దంచుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా వేసేయాలి. ఇది వేసాక ఎక్కువ మగ్గకూడదు. ఆల్రెడీ వాక్కాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇది ఎర్రగా వేగిపోకూడదు. వెల్లుల్లిపాయలు కొంచెం ఆ పచ్చి వాసన ఉండాలి, అంతే. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాం. ఊరిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
ఇప్పుడు వాక్కాయలతో రెండో స్పెషల్ ఐటమ్ Cherries ఎలా చేయాలో చూద్దాము.
ఈరోజు వీడియోలో ఈ రెసిపీ చూడగానే నోరు ఊరుతుంది కదా. ఇవేంటో తెలుసా? Cherries. ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మన స్వీట్ల పైన, కేకుల పైన, పాన్కి డెకరేషన్ కోసం వాడుతూ ఉంటాము. కానీ మనం బేకరీలో కొంటూ ఉంటాము, కిరాణా షాపుల్లో కానీ. కానీ మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చని చాలామందికి తెలియకపోవచ్చు. ఇవి మరి వేటితో చేస్తారో ఎలా చేయాలో చూద్దామా? చెర్రీస్ని వాక్కాయలతో చేస్తారు. ఈ విషయం చాలామందికి తెలియదు, నమ్మరు కూడాను. ఎందుకంటే వాక్కాయలు పుల్లగా ఉంటాయి, Cherries ఏమో తీగ ఉంటాయి. నిజంగానే నమ్మరు, కానీ నిజంగా వాక్కాయలతోనే చేస్తారు ఈ చెర్రీస్ని. వాక్కాయలు 2 రంగుల్లో దొరుకుతాయి. ఇవి పింక్ వైట్ కలర్లో ఉన్నాయి కదా, ఇంకొక రకము గ్రీన్ అండ్ మెరూన్ కలర్లో ఉంటాయి. కానీ మనం చెర్రీస్కి ఈ కాయలతో అయితే బాగుంటుంది, ఎందుకంటే ఇవి కొంచెం పులుపు తక్కువ ఉంటాయి, ఆ గ్రీన్ కాయలు పులుపు ఎక్కువ ఉంటాయి. అందుకని అది కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ దీంతో ఎక్కువ బాగుంటుంది. వీటికి ముచ్చుకలు అలాంటివి ఏమైనా ఉన్నాయంటే తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి.
వాక్కాయల్ని శుభ్రం చేసుకున్నాక ఇలా మెత్తగా ఉండే కాయల్ని తీసేయాలి. ఇలా మెత్తగా ఉంటే బాగుండదు. ఇలాంటి కాయలు ఏమైనా ఉంటే తీసేయాలి. నేను కొంచెం పెద్ద కాయలని తీసేసి ఇలా మీడియం సైజు కాయలు మాత్రం తీసుకున్నాను. తీసుకున్నాక వీటిని ఘాటు పెట్టుకోవాలి. మధ్యలో ఈ కాయలకి ఘాటు పెట్టుకోవాలి. ఇవి కొంచెం లేతగా ఉంటే ఇంకా బాగుంటుంది. వీలైతే లోపల గింజ తీయచ్చు, లేకపోయినా పర్వాలేదు. ముద్రకాయలకైతే తీసేయాలి. ఇలా ఘాటు పెట్టుకొని మధ్యలో ఇలా ఒక ఘాటు పెట్టుకొని ఒక పళ్ళెంలో పెట్టుకుందాము. ఇలాగా అన్ని కాయలు ఘాటు పెట్టుకోవాలి. పెద్ద కాయలు అయితే కనుక 2 ముక్కల కింద చేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, మనం ఇలా ఘాటు పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. మిగిలిన కాయలు కూడా ఇలాగే అన్నీ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోను వాక్కాయలు మునిగిన నీళ్లు తీసుకోవాలి. తీసుకున్నాక ఇందులో మనము సున్నం వేసుకోవాలి. మనం తమలపాకుల్లో వేసుకుంటాం కదా పాన్లలో, ఆ సున్నం వేయాలి. కొద్దిగా వేయాలి. వేసి బాగా కలిపి, బాగా కలిసింది కదా, ఎక్కువ వేయద్దు ఇందులోను. ఇప్పుడు ఇందులో మనము ఈ ఘాటు పెట్టుకున్న వాక్కాయలన్నీ కూడా వేసి మూత పెట్టి ఒక 6 నుంచి 8 గంటల సేపు ఊరనివ్వాలి ఇందులో. వీటిని ఇప్పుడు మనం 6 to 8 hours ఊరనిద్దాము. 8 hours వాక్కాయలు సున్నం నీళ్ళలో నానింది. ఒకసారి దీన్ని కలిపి ఈ నీళ్ళన్నీ వంచేయాలి. వంచేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడగాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి వెలిగించాలి. వెలిగించి ఇందులో పంచదార వేయాలి. పంచదార ఎంత వేయాలంటే మనం వాక్కాయలు ఎంత తీసుకున్నామో అంతే. నేను అరకప్పు వాక్కాయలు తీసుకున్నాను, పంచదార కూడా అరకప్పు వేస్తున్నాను. వేసి ఇందులో కొంచెం నీళ్లు పోయాలి, పంచదార మునిగేంత వరకు. దీన్ని కొంచెం కరిగే వరకు తిప్పాలి. పంచదార మొత్తం కరిగిపోవాలి. ఇప్పుడు కొంచెం పాకంలాగా వచ్చింది, అంటే జిగురు పాకం, చేతికి జిగురుగా అంటుకుంటోంది కొంచెము. ఇప్పుడు ఇందులో మనము ఈ కడిగిన వాక్కాయలు వేసేయాలి. వేసి ఒక 2 పొంగులు వచ్చే వరకు ఉంచాలి. బాగా ఉడికిపోకూడదు, జస్ట్ ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. వాక్కాయలు 2 నిమిషాలు ఉడికింది. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. కట్టేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక 8 గంటల సేపు అలా ఉంచేయాలి. మన వాక్కాయలు షుగర్ సిరప్లో ఒక 8 అవర్స్ నానాయి. ఇప్పుడు మనం వీటిని సపరేట్ తీసేయాలి, వేరే బౌల్లోకి తీసేసుకుందాము. ఇది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారా, మనం వాక్కాయలు తీసేసాక షుగర్ సిరప్ మిగిలింది కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకుని మళ్ళీ షుగర్ వేయాలి. మనం హాఫ్ కప్పు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు వేయాలి. వేసి దీన్ని ఇప్పుడు కరిగించుకోవాలి. కరిగిన తర్వాత తీగ పాకం రావాలి. మనం ఇంతకుముందు ఏంటంటే జిగురు పాకం తీసాం కదా, ఇప్పుడు తీగ పాకం రావాలి. కరిగే వరకు ఇలా కలుపుదాము. పాకం బాగా ఉడికి తీగ పాకం వస్తుంది. వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అంటాం కదా, అలా చూసారు కదా, డ్రాప్ బై డ్రాప్ పడుతుంది. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ పిండాలి. నిమ్మకాయ అంటే ఒక హాఫ్ నిమ్మకాయ పిండాలి. ఇది పిండడం వల్ల ఏమవుతుందంటే క్రిస్టలైజ్ అవ్వదు. మామూలుగా పాకం గడ్డ కట్టే లక్ష్యం ఉంటుంది కదా, నిమ్మకాయ పిండితే గడ్డ కట్టదు. నేను గడ్డ కడితే ఈ Cherries బాగుండదు. నిమ్మకాయ పిండిన తర్వాత ఒకసారి కలిపి ఈ Cherries ఇందులో వేసేయాలి. మళ్ళీ వాక్కాయలు, ఈ వాక్కాయలు ఉన్నాయి కదా, ఇందులో వేసేయాలి. వేసి ఒక 2 ఉడుకులు రానియాలి. ఒక 2 ఉడుకులు వచ్చిన తర్వాత కట్టేయాలి. వాక్కాయలు ఇందులో ఉడికింది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ 6 to 8 hours ఇందులో ఊరనివ్వాలి. మీకు ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, మనము సున్నం నీళ్ళలో నానబెట్టాం కదా వీటిని, వాక్కాయలని. సున్నం నీళ్ళలో నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే క్రంచీ క్రంచీగా వస్తుంది, లేకపోతే మెత్తగా అయిపోతుంది, బాగుండదు. క్రంచీగా కావాలి అంటే సున్నం నీళ్ళల్లో నానబెట్టాలి. అది అప్పుడు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి మూత పెట్టేసి మళ్ళీ 6 to 8 hours ఊరపెడదాము. 8 hours ఊరిన తర్వాత చూసారు కదా ఎలా ఉన్నాయో. యాక్చువల్గా ఇది 8 అవర్స్ కాదండి, 10 అవర్స్. నేను కొంచెం డిలే చేశాను, 10 అవర్స్ ఊరింది. ఇప్పుడు మళ్ళీ ఈ షుగర్ సిరప్లోంచి ఈ కాయల్ని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ కాయలన్నీ సపరేట్ చేసాము. ఇప్పుడు మళ్ళీ ఈ సిరప్ ఉంది కదా, ఈ సిరప్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు పెడదాము. పెట్టి స్టవ్ వెలిగించి కొద్దిగా షుగర్ వేయాలి. మళ్ళీ షుగరు ఒక 2 పెద్ద స్పూన్లతోటి వేస్తున్నాను. వేసి బాగా కలపాలి.
కొద్దిగా వాటర్ కూడా పోద్దాము, అంతే, ఎక్కువ పోయకూడదు. మళ్ళీ పంచదార ఇందులో కరగాలి. మొత్తం ఈ Cherries ప్రాసెస్ మొత్తానికి కూడా మనకి 3 to 4 days time పడుతుంది. ఇవాళ మనకి ఇది థర్డ్ డే. పంచదార కరిగి తీగ పాకం వచ్చింది. మనం కొంచెం పంచదార వేసాం కదా, పూర్తిగా కరిగింది తీగ పాకం. చూసారు కదా, కొంచెం డ్రాప్ బై డ్రాప్ పడుతుంది కదా, అంత ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండాలి, ఎందుకంటే మళ్ళీ గట్టి పడిపోకుండా. పంచదార కూడా యాడ్ చేసాం కదా, పాకం మళ్ళీ గట్టి పడిపోతుంది. అందుకోసం నిమ్మకాయ పిండితే గట్టి పడదు, కొంచెం పిండితే చాలు. ఇందులో ఇప్పుడు food colour, red food colour వేయాలి. ఇందులో టమాటో రెడ్, ఇంకా స్ట్రాబెర్రీ రెడ్, రకరకాలు ఉంటాయి, ఆరెంజ్ రెడ్ అలాగా. నేను సూపర్ రెడ్ కలర్ వేస్తున్నాను. ఇది కొంచెం పౌడర్ అయినా లిక్విడ్ అయినా కూడాను కొద్దిగా వాటర్లో కలిపితే బాగా కలుస్తుంది. ఇది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇది మన కలర్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, అంటే Cherries రెడ్ కలర్లో ఉంటాయి కదా అని వేయడమే, అక్కర్లేదు అనుకున్న వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. వేసాం కదా. ఇందులో ఎసెన్స్ కూడా ఏదైనా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. వెనీలా ఎసెన్స్, స్ట్రాబెర్రీ ఎసెన్స్ ఏదైనా సరే వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే అది వేస్తే అన్నిట్లోకి వాడుకోవడానికి ఉండదు, స్వీట్స్లో వేస్తే బాగుండదు. సో ఇప్పుడు ఈ Cherries మళ్ళీ స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇందులో ఇది వేసేద్దాం. వేసేసి ఇది ఇప్పుడు నానబెట్టాలి. ఇంచుమించుగా ఒక రోజు నానబెట్టాలి. ఇది చూసుకోవాలి, కొంచెం కలరు వచ్చింది అంటే ఇంకా ముందే తీసేసుకోవచ్చు, లేదంటే ఇంచుమించుగా ఒక రోజు పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి వెయిట్ చేద్దాము. ఇలా ఒకరోజు ఊరిన ఈ చెర్రీస్ని తీసుకుని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుందాము. వీటిని మళ్ళీ ఒక చిల్లుల పళ్ళల్లో కానీ ఒక జల్లెడ మీద కానీ వేసి పాకం సపరేట్ చేసుకోవాలి. అప్పుడు పాకం అంతా ఆరిపోయి విడివిడిగా వస్తాయి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చి ఈజీగా చేసుకోగలము అనుకుంటే చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి.